నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ drkirannehuru సార్ ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు జనరల్గా అందరికీ సొంత ఇల్లు కావాలని ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు, అందరూ ఇన్వెస్ట్ చేసుకుంటున్నారు. అందులో భాగంగానే ఒకటి ఒకటిని ఎవరైతే పుట్టుంటారో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తే ల్యాండ్ మీద చేయాలా, ఫ్లాట్ మీద చేయాలా, లేదంటే ఇండివిజువల్ ఏదన్నా హౌస్కి ప్లాన్ చేసుకోవాలా, దేని మీద ఇన్వెస్ట్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది సార్?
అమ్మా, ఈ వన్ సిరీస్ వాళ్ళని వన్ టెన్ నైన్టీన్ ట్వంటీ నాలుగు డేట్స్ ప్రతి నెల.
అవును అవును.
వీళ్ళని సూర్య భగవానుడు దీవెన వల్ల వీళ్ళు చెలరేగిపోతారు. వీళ్ళని ఆపే శక్తి ఎవరికి లేదు. పది మంది వెనకడుగు వేసినప్పుడు ధైర్యంగా ముందుకేసేవాడు లీడర్. వీళ్ళు బార్న్ లీడర్స్. నైన్టీన్ ఇందిరాగాంధీ, ఆమె political iron lady.
Legendary person.
బిజినెస్లో Mukesh Ambani nineteen, twenty eight N T Rama Rao, twenty eight Bill Gates, twenty eight Ratan Tata, twenty eight Dhirubhai Ambani, Elon Musk twenty eight. So వీళ్ళంతా మంచి పుట్టుకలు. టెన్త్ బాలకృష్ణ గారు, టెన్ రాజమౌళి గారు. వీళ్ళు ఆపే శక్తి లేదు. కాకపోతే మనం రాంగ్ వైబ్స్ వాడితే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు వన్ సిరీస్ అన్నారమ్మా, ఈ వన్ సిరీస్ అతను వన్ జీరో వన్ రెండు వన్ వన్లు ఉన్నాయి కదా, one series one zero one అపార్ట్మెంట్లో ఉంటే ఉండగలడా అంటే ఉండలేడు.
ఇంకా ఎక్కువ పవర్ వస్తుందా?
One one zero one total two అయిపోయింది.
వన్నే కదా sir? one. ఓ అచ్చా.
వన్ అంటే సూర్యుడు, ఈయన పగులు. వన్ జీరో వన్ అంటే టూ, చంద్రుడు ఈయన రాత్రి. ఆ ఇల్లు అమ్మేలాగా పరిస్థితులు వస్తాయి.
ఓకే.
కష్టపడి ఇల్లు కొంటాడు, కొంచెం భార్య బంగారు పెడతాడు, కొంచెం ఫ్రెండ్స్ అప్పులు తెస్తాడు. ఈ అప్పులు ఎక్కువైపోతాయి, భరించలేని బాధ. నేను చాలామంది చూశానమ్మా ఇట్లా. సో ఈ వన్ జీరో వన్ ఫ్లాట్ కానీ అంటే టూ వచ్చేలాగా వన్ వాళ్ళు కొనకూడదు.
కొనుక్కో.
అదేవిధంగా వన్ జీరో ఫైవ్ అంటే ఓన్లీ వన్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, సిక్స్ వన్ సూర్యుడు ఆరు శుక్రుడు అంటే ప్లాట్ కొన్న ముప్పై మూడు నలభై రెండు యాభై ఒకటి అరవై కొనుక్కోకూడదు. వీళ్ళు ten nineteen twenty eight plot ఒక వెంచర్లో పోయారనుకోండి, ఆ వన్లే ఎతకాలి.
ఓకే.
ఈ వన్ సిరీస్ వాళ్ళు కళ్ళు వన్ మీదే, అర్జునుడు పిల్ల ఆ కళ్ళు బొడ్డు ఆ కళ్ళుని చూసినట్టు కరెక్ట్గా కన్నే కొట్టాలి. సో వన్ సిరీస్ ఎత్తుక్కోవాలి, టూ ఎత్తుక్కోకూడదు. టూ వచ్చి వన్ ఉంటే టూ ఉండదు, ఫెయిల్యూర్స్ ఉంటాయి. Three lucky, five lucky, six unlucky, seven series lucky, eight వచ్చి పూర్తిగా నష్టం, నైన్ వచ్చి ఆది అంత కలయిక, వన్ నైన్ అద్భుతంగా ఉంటుంది. సో ఈ అపార్ట్మెంట్ కొన్నా కూడా వీళ్ళు వన్ జీరో నైన్ కానీ టూ జీరో ఎయిట్ కానీ త్రీ జీరో సెవెన్ కానీ ఇలా ఉండాలి.
ఓకే.
లేదా వన్ జీరో టూ లేదా one zero four, one zero five కొనుక్కుంటే ఆ ఇంట్లో భార్యాభర్తలు కొట్టుకుంటూ ఉంటారు, శబ్దాలు వినపడుతుంటాయి బయట ఇంటికి, ఇమ్మా ఏంది వీళ్ళు రోజు అరుచుకుంటుంటారు.
ఓకే.
One zero five and one zero seven are dangerous.
Okay.
So వీళ్ళు ఈ వన్ సిరీస్ వాళ్ళు green colour and black colour avoid చేయాలి. ఎక్కువ ఎల్లో, బ్లూ, ఆరెంజ్ వెలిగిపోతారు.
ఓకే.
తర్వాత
వన్ సిరీస్ వాళ్ళు వెహికల్స్ తీసుకుంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
చాలా ఇంపార్టెంట్ అమ్మ. చాలామంది ఏం చేస్తారంటే ఇప్పుడు T G zero nine B K ఫైవ్ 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 అనుకో, చాలామంది నాది టూ సిరీస్ సార్ అంటే ముందున్న T G zero nine B K code రా సార్, మాకు అవి ఎలా కొడతాము, మాకేం తెలుసు.
చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి ఈ మధ్య.
ఇవి మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి.
మొత్తం టోటల్.
లక్షలు పెట్టి వెహికల్ కొంటున్నాము, కొంతమంది లక్షలు పెట్టి ఫ్యాన్సీ numbers nine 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 nine.
అవును అవును,
ఇంకో విషయం తెలుసా అమ్మా,
కారుకు పెట్టినంత పెడుతున్నారు నెంబర్ కూడా.
ఒక్క నైన్ నంబరు పది మందికే పడుతుంది, తొంభై మందికి రక్త తర్పణం. ఈ టూ జీరో టూ ఫైవ్ అందరికి పడిందా?
Okay.
Two zero two five is equal to nine. ఎంత రక్త తర్పణాలు, యాక్సిడెంట్స్, తొక్కిసలాట్లు, యుద్ధాలు, భూకంపాలు, సునామీలు, ఫ్లైట్ యాక్సిడెంట్స్లు, కూలిపోవడాలు, కాలిపోవడాలు, మాడిపోవాలు. మన హైదరాబాద్లో ఫ్యాక్టరీ, కెమికల్ ఫ్యాక్టరీలో ముప్పై ఏడు మంది చనిపోయారు. నిప్పు, ఒక పక్క నీళ్లు, ఇప్పుడు అమెరికాలో ఒక వరదలు, మూడు ఫ్లోర్ల వరకు వాటర్ వస్తూ ఉంది. ఎప్పుడు ఇవన్నీ వింతలు ఎందుకు జరుగుతున్నాయంటే మన నంబర్స్ ఈ టూ జీరో టూ ఫైవ్ అంటే నైన్, నైన్ అంటే ముక్కు మీద కోపం వాడికి.
అవును.
శాంతంగా పోయేవాళ్ళు తప్పించుకుంటారు. మెయిన్గా టూలో పుట్టిన వాళ్ళు, ఎయిట్లో పుట్టిన వాళ్ళు ఎక్కువ మంది ఈ నైన్ టూ జీరో టూ ఫైవ్లో యాక్సిడెంట్స్, అగ్ని ప్రమాదాలు, అపమృత్యువులు, అంటే మొదటి గంధం రెండో గంధం రాలిపోయే వాళ్ళు ఎక్కువ ఉంటారు. Two zero two five is red, red అంటే బ్లడ్. సో అందుకే వెహికల్ నెంబర్స్ నైన్ ఉందనుకోండి, నేను చెప్పేస్తున్నాను ఇది యాక్సిడెంట్ అయ్యింది సార్, రెండు మూడు సార్లు అయ్యింది సార్, చిన్న చిన్నవైనా మొన్న పెద్ద అయ్యింది సార్. ఒక యాక్సిడెంట్ అయినప్పుడే సూచన అనమాట, ఆ వెహికల్ నెంబర్ రాంగ్ నెంబర్ ఉంది, ఆ లాస్ట్ నాలుగు కూడేది వెహికల్ నెంబర్ కాదు, మొత్తం మొత్తం కూడాలి.
అందరూ జనరల్గా అదే కొడతారు.
ఆ వచ్చే నంబరు మనకు వన్ సిరీస్ కూడా వన్ సిరీస్ ఉండొచ్చు, త్రీ సిరీస్ ఉండొచ్చు, ఫైవ్ ఉండొచ్చు, సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ వస్తే రక్త తర్పణం, రక్తంతో వెహికల్ తడవాలి, ఆ వెహికల్ యాక్సిడెంట్ నుజ్జు నుజ్జు అవ్వాలి. మన అజరుద్దీన్ కొడుకు కూడా వెహికల్ నెంబర్ నైన్, కోటా శ్రీనివాస్ కొడుకు vehicle number one six, Kota Prasad died in accident. ఈ యాక్సిడెంట్స్ అన్నీ కూడా మనం నివారించవచ్చమ్మా.
ఎస్.
పెద్ద యాక్సిడెంట్ చిన్న గీత, చిన్న గీతతో పోతుంది. అండ్ నా నా క్లయింట్స్ అందరూ కూడా అదే చెప్తారు, సార్ మేము చాలా అదృష్టవంతులు, మీరు ఇచ్చిన వెహికల్ నెంబర్ తర్వాత పెద్దది అవ్వాల్సింది చిన్నదంతా పోయింది, we are very very lucky.
Vehicle విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎందుకంటే ప్రాణం కదా.
లేదమ్మా, రోజు hundred to one fifty youth twenty to thirty years లోపల యూత్ చనిపోతున్నారమ్మా.
కొన్ని వేల యాక్సిడెంట్లు అవుతున్నాయి. అవును అవును
చనిపోవడం కదా, ఆ కుటుంబాలను దిక్కులేని వాళ్ళు చేసేస్తున్నారు.
అవును అవును.
మన ఫ్లైట్ యాక్సిడెంట్లో రెండు వందల అరవై ఐదు కుటుంబాలు దిక్కు లేకుండా అయిపోయాయి. సో ప్రాణము విలువ చాలా డాక్టర్గా తెలుసు కాబట్టి చెప్తున్నాను, వెహికల్ నెంబర్ చాలా ఇంపార్టెంట్.
అవును
వెహికల్ నెంబర్ తీసే ముందు మమ్మల్ని సంప్రదిస్తే మీకు ఏ సిరీస్ తీసుకోవాలి, టోటల్ కొడితే ఏ నంబర్ రావాలి సజెస్ట్ చేస్తాను.
అవును. ఇష్టంతో కొనుక్కున్న కారు కానీ ఏదైనా వెహికల్ కానీ కొన్ని ఇయర్స్ పాటు మనం చక్కగా వాడుకోవాలి దాన్ని.
ఇప్పుడు నా వెహికల్స్ నా Innova fifty fourteen years, చిన్న గీత లేదు.
ఉమ్.
క్రిస్టా ఎయిట్ ఇయర్స్, చిన్న గీత లేదు.
మీకెందుకు ఉంటుంది? మీకు numerology మీ దగ్గర పెట్టుకొని
అంటే నేనున్న డ్రైవర్లు వేరే వేరే మారుతుంటారు కదమ్మా.
ఆ,
మన లక్ వల్ల ఎవరు డ్రైవర్ చేసినా ఎవరు తోలినా కూడా సేఫ్గా గమ్యాన్ని చేరుస్తున్నారు.
ఏం కాదు.
That is vehicle number is important.
Number power.
ఇప్పుడు ఫోన్కి ఫోన్ నంబర్ ఇంపార్టెంట్.
ఎస్.
ఈ వన్ సిరీస్ వాళ్ళు ఫోన్ నంబర్ థర్టీ సెవెన్ కానీ ఫార్టీ సిక్స్ వాడితే బాగుంటుంది. Two number, eight number, nine number రాకూడదు, సిక్స్ నంబర్ రాకూడదు. ఈ వన్ వాళ్ళు మొత్తం పది కూడితే సిక్స్ వస్తే కొట్లాట్లు అవుతాయి, ఎయిట్ వస్తే డిలేస్ అవుతాయి. తర్వాత వీళ్ళ జర్నీస్ మెయిన్గా six fifteen twenty four and eight seventeen twenty సిక్స్లో ఈ జూలైలో లాంగ్ జర్నీస్ చేయకూడదు.
ముఖ్యంగా జూలైలో.
జూలైలో అంటే ఎవ్రీ మంత్ చెప్పుకుందాం.
ఉమ్.
ఈ వన్ సిరీస్ వాళ్ళు six fifteen twenty four eight seventeen twenty six marriages చేసుకుంటే నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి ఎనిమిది పదిహేడు ఇరవై ఆరులో పెళ్ళిళ్ళు చేసుకోకూడదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పెళ్ళిళ్ళు చేసుకుంటే అబ్బాయి మంచోడే, అమ్మాయి మంచిదే, వీళ్ళిద్దరికి రోజు డిషం డిషం కొట్లాట్లే, మనస్పర్ధలు పెరిగిపోతూ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అండ్ ఇంత ముందులా కొట్టుకుంటా one year two years three years ఒకే ఇంట్లో ఉండట్లే, రెండు నెలలు మూడు నెలలు కూడా చూడంలే, నీ దారి నీది నా దారి నాది, వెంటనే వెంటనే డైవర్స్లు, వెంట వెంటనే మళ్ళీ సెకండ్ మ్యారేజ్కి వస్తున్నారు.
వెంటనే వెంటనే మళ్ళీ పెళ్ళిళ్ళు.
సార్ నాకు మొన్న పాప వచ్చింది, ఇరవై ఆరు ఏళ్ళు, మూడో మ్యారేజ్ కోసం వచ్చింది.
అవును.
టూ మ్యారేజెస్, నైన్టీన్త్ ఇయర్ ఒక మ్యారేజ్, ట్వంటీ థర్డ్ ఇయర్ ఒక మ్యారేజ్, టూ త్రీ మంత్స్కే స్పాయిల్ అయిపోయాయి. విపరీతంగా కొట్టేవాళ్ళు. ఆ అమ్మాయి పేర్లు ఏముందంటే అడిగి దెబ్బలు తిన్న నంబర్.
ఉమ్. <laughs> అలాంటి నెంబర్ కూడా ఉంటుందా?
అంటే ఎలా ఉంటాయంటే అమ్మా, ఉంటాయమ్మా. కొంతమంది డిప్రెషన్కి వెళ్ళే నంబర్, కొంతమంది ఏడుస్తూ ఉండాలి, కొంతమంది నిద్రలేని రాత్రులు గడపాలి, కొంతమందికి ఒళ్ళంతా కత్తిపోట్లలాగా గాయాలు దెబ్బలు, కొంతమంది ఏమంటే గొంతు కొయ్యాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనం ఎవరికైనా అప్పులు ఇస్తాము, సాయం చేస్తాము, నగలిస్తాము, వాళ్ళు మన డబ్బులు తిరిగి అడిగినప్పుడు ఏం చేస్తారు, పిలుచుకొని పోయి పార్టీ దావత్ తీసుకెళ్ళి గొంతు కోసేస్తారు.
ఉమ్.
ఇలా థర్టీ త్రీ నంబర్ ఉన్న వాళ్ళని గొంతు కోసిన వాళ్ళు నేను కనీసం పదివేల మంది పైన చూశాను. ఫ్రెండ్సే, తెలిసిన వాళ్ళు.
ఉమ్.
తెలియని వాడు గొంతు కోస్తే ఫోన్లే అనుకో, తెలిసినోడే నమ్మించి గొంతుకు వస్తే ఎంత మోసము.
ఉమ్.
ఆ తుచ్చమైన డబ్బు కోసం బంధాన్ని, ఒక జీవితాన్ని చంపేసే హక్కు ఎవరికి ఉంది?
ఉమ్.
పోనీ ఇవ్వలేనురా టైం ఇరా అని కాలు పట్టుకో, ప్రెస్టేజ్ చంపేయాల తీసుకెళ్ళి.
ఉమ్.
ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయంటే అమ్మా, మంచి నంబర్ ఉన్నప్పుడు నెత్తి మీద బాంబు ఎత్తేసిన పేలదమ్మా, ఆ తుస్సు అంటది.
ఉమ్. ఉమ్.
మన నంబర్ బాగాలేకపోతే బాంబు ఆడి ఎత్తుకుంటే బాంబు మీద కూర్చుంటాం.
అదే కదా మరి అదృష్టం అంటే.
సో మన అదృష్టంగా జీవించాలి అంటే మాత్రం సంఖ్యాశాస్త్రం.
ఉమ్.
నా భాషలో పేరే మంత్రం, మంత్రం is equal to దైవబలం. సో మన క్లయింట్స్ అందరికి నా రిక్వెస్ట్ ఏమంటే, ఫస్ట్ మీ పేరులో బలం ఎంత ఉందో తెలుసుకోండి.
ఉమ్.
So me full name, calling name, date of birth స్క్రీన్లో కనిపించే నంబర్స్కి, లేదా నా personal number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. క్లియర్గా స్టడీ చేసి పేరు బాగుందా లేదా వాయిస్ ఇస్తానమ్మా. బాగున్న వాళ్ళు మీరు లక్కీ, బాగలేని వాళ్ళు try to take my appointment. ఒక్కరోజు నన్ను కలవండి, ఇది మీ జీవితాన్ని మార్చే మీటింగ్. సో హండ్రెడ్ పర్సెంట్ నేను మీ లైఫ్లో మంచి వెలుగునిచ్చేవాడిని.
నా అక్కో చెల్లో తమ్ముడు అనుకొని ఇస్తాను కాబట్టి నా ఫ్యామిలీ అనుకుంటున్నాను. నలభై మూడు లక్షలు దాటారు మా ఫ్యామిలీ, మా నాన్నగారు క్లయింట్స్, నా క్లయింట్స్ కలుపుకో ఫార్టీ త్రీ ల్యాక్స్ పైన.
నలభై మూడు లక్షలు. Wow.
So come and join. So first మీ పేరు డీటెయిల్స్ చూడండి, నేను వాయిస్ ఇస్తాను వినండి. నేను చెప్పింది కరెక్ట్ అనుకుంటేనే అపాయింట్మెంట్ తీసుకోండి.
ఓకే సార్, నమస్తే.